చంద్రబాబు వచ్చిన దగ్గర నుంచి దేవాలయాల్లో దుస్సంఘటనలు జరుగుతున్నాయి తిరుమలలో లడ్డూ కల్తీ అంటూ తప్పుడు ప్రచారం చేసి ఆలయ పవిత్రతను వీధిలోకి లాగారు టీడీపీ నాయకులు ఆలయాలను సైతం రాజకీయాలకు వాడుకుంటున్నారు అని కోర్ల శిరీష అన్నారు వారికి నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ మరి అలాగే వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ మరి గాయపడినటువంటి వారి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను మనం గమనిస్తే పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో పదకొండు నెలలుగా చోటు చేసుకున్నటువంటి అపచారాలు అనూహ్య ఘటనలు వల్ల భక్తులు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు మరి తిరుపతి శ్రీవారు లడ్డూ విషయం ప్రభుత్వం కల్తీ ప్రచారాన్ని తెరపైకి తీసుకురావటం మొదలు మరి వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు వైఫల్యం కారణంగా తిరుపతి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆరుగురు మంది భక్తులు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి మనం చూసాము అలాగే మరి టీటీడీ గోషాల్లో గోవులు అందించినటువంటి పరిస్థితి కూడా మనం చూసాము అలాగే శ్రీకాకుళం జిల్లాలో శ్రీకుమంలో తాబేలు అందించినటువంటి సంఘటన కూడా మనం చూసాము నిన్న సింహాచలం దేవాలయంలో గోడ కూలిపోయి ఏడుగురు మంది భక్తుల ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి మనం చూసాము అంటే అడుగు అడుగునా కూడా కూట ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం వైఫల్యం అనేది సుస్పష్టంగా మనకు కనిపిస్తుంది ఎందుకంటే తిరుపతిలో జరిగినటువంటి దుర్ఘటనని ప్రభుత్వం కూట దృష్టిలో పెట్టుకొని కఠినమైన చర్యలు తీసుకొని ఉండి ఉన్నా వారికి పరిపాలన పైన చిత్తశుద్ధి ఉండి ఉన్నా మళ్ళీ ఇలాంటి దుర్ఘటనలో పునరావృతం కాకుండా ఉండాలి అని కనీసం ఆలోచన ఉండి ఉన్నా ఈరోజు ఇలాంటి ఒక దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఏర్పాటు ఉండేది కాదు అంటే కూటమి పాలనలో ధర్మ పరిరక్షణ కరువైంది అనే విషయం మనకి అర్థమవుతుంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నా సరే ప్రభుత్వ యంత్రాంగం మాత్రం ఎంత మాత్రం స్పందించడం లేదు కూట ప్రభుత్వం గవర్నెన్స్ అనేది పక్కన పెట్టేసి కేవలం ఒక పొలిటికల్ ఏజెండాతో ముందుకు వెళ్తుంది కేవలం రాజకీయాలు కక్ష సాధింపులు అక్రమ అరెస్టులు అక్రమ కేసులు బనాయించడాలు ఆర్భాటాలు ప్రచారాలు చేసుకోవడంలోనే కూట ప్రభుత్వం నిమగ్నమై ఉంది ఇట్ ఈస్ ఎ ఫెయిల్యూర్ గవర్నెన్స్ కనీసం ఎప్పుడైనా సరే కూటమి ప్రభుత్వం నిద్ర లేవాలి ఏదైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వారికి కోటి రూపాయలు ఎక్స్క్యూషన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము అలాగే మరి ఏదైతే ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్యం చేసిందో వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుతూ ఉన్నాము అలాగే మరి ఈ కార్యక్రమానికి పర్యవేక్షించినటువంటి కమిటీ మంత్రులు నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తే సెలవు తీసుకుందాం